బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలోని పలు డాబాలు, హోటళ్లను ఆహార భద్రతా అధికారిని నీరజ, మున్సిపల్ కమిషనర్ రమణబాబు ఆకస్మికంగా తనిఖీ చేశారు. డాబాలలో, హోటళ్లలో పరిస్థితులు చూసి అధికారులు నివ్వెరపోయారు. అపరిశుభ్ర వాతావరణం, శుచి, శుభ్రత, నాణ్యత లేని ఆహారం చూసి అధికారులు కంగుతిన్నారు. పట్టణంలోని పలు హోటళ్లకు నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ రమణబాబు మాట్లాడుతూ పట్టణంలో ఉన్న హోటళ్లు, డాబాలలో తనిఖీలు చేపట్టామని, ఒక హోటల్కి మాత్రమే లేబర్ సర్టిఫికేట్ ఉందని, మిగతా వాటికి లేవని తెలిపారు. హోటల్లో, డాబాలలో నాణ్యత లేని ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో ఉంచిన మాంసాహారంను నిర్వీర్యం చేశామని ఆయన తెలిపారు. వారికి నోటీసులు ఇచ్చామని, 7 రోజుల్లో లేబర్ సర్టిఫికేట్లు తెచ్చుకొని నాణ్యమైన భోజనం అందించి వ్యాపారాలు చేయాలని ఆయన సూచించారు. లేకపోతే వారి మీద క్రిమినల్ కేసులు చేపడతామని హోటల్ యాజమాన్యానికి హెచ్చరించారు. పట్టణంలోని ప్రజలు హోటల్లో, డాబాలలో కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలని, వ్యాపారస్తులు కూడా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడవద్దని ఆయన హెచ్చరించారు.
పొద్దుగుంటే ఐటమ్ వేసి పెట్టుకుంటాం సార్. ఇప్పుడు నిద్రలేసి ఇస్తాం అన్నమాట. నా పేరా వెంకట సుబ్బమ్మ.
ఈమె డీటెయిల్స్ తీసుకోండి ఒకసారి. మీరేనా ఓనరు?
ఆహా, ఓనర్ నేను కాదు సార్, నేను
మరి ఇవన్నీ ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇప్పుడు మేము ఇది ఏదో ఒకటి సీజ్ చేస్తాము. ఎవరితో మాట్లాడాలి?
ఓనర్ మాట్లాడాలి కదా సార్.
పిలవండి.
లేదు.
అవసరం ఉండదు దాంట్లో ఎక్కువ.
కలర్ చూడండి, తెలుస్తా ఉంది.
పారిపోయింది. అది ఇప్పుడు రండి బాబు, बहुत ज्यादा.
डालना इसमें.
ये नेक्स्ट मिनट
తిని పడేసేయండి సార్. మాకు ఒకసారి భయమే.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని రెస్టారెంట్లు, దాబాలు, హోటల్స్లో ఏవైతే తినే పదార్థాలు ఉన్నాయో, వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి ఒకసారి వెరిఫికేషన్కి వెళ్ళాము ఈరోజు. కానీ కొన్ని హోటల్స్ చూసినట్లయితే నిజంగా ఆ పదార్థాలను చూస్తే ఒక రకమైన భయం కలిగింది. అటువంటి పదార్థాలన్నింటినీ కూడా సీజ్ చేసి వారికి ఫుడ్ లైసెన్స్ లేదు అని కూడా గుర్తించి ఫుడ్ సేఫ్టీ అధికారి నీరజ మేడం గారితో కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేశాము. అటువంటి హోటల్స్ అన్నింటినీ గుర్తించి వారికి నోటీసులు జారీ చేసి 7 డేస్ లోపల వాళ్ళని అవి రెక్టిఫై చేసుకోమని, ఫుడ్ లైసెన్స్కి అప్లై చేసి ప్రభుత్వ పరంగా రావాల్సిన అనుమతి పత్రాలను తీసుకున్న తర్వాతే వ్యాపారాలు చేయమని చెప్పాము. అట్లు చేయని యెడల 10 రోజుల తర్వాత ఏదైతే శాఖాపరమైనటువంటి తదుపరి చర్యలు ఉంటాయో అవి తీసుకోవడం జరుగుతుంది. బుచ్చిరెడ్డిపాలెం నగర ప్రజలకు కూడా మున్సిపల్ కమిషనర్గా నా విజ్ఞప్తి, మీరు ఏదైనా హోటల్స్ నుంచి ఆహార పదార్థాలు కానీ తినే పదార్థాలు కానీ కొనుగోలు చేసే విషయంలో కొంచెం జాగ్రత్తతో వ్యవహరించి కొనుగోలు చేయాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వ్యాపారస్తులు కూడా ఎటువంటి రంగులు కానివ్వండి, టెస్టింగ్ సాల్టులు కానివ్వండి, నిల్వ ఉన్న వాటిని వండి ప్రజలకు అందజేయటం కానివ్వండి, ఇంకొకసారి కనుక జరిగితే క్రిమినల్ కేసులు కూడా బుక్ చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజల ఆరోగ్యంతో ఎవరు దయచేసి ఆటలు ఆడుకోవద్దు. ప్రజలకు ఆరోగ్యకరమైన భోజనం అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు సుమారుగా 12 దాబాలు అయితేనేమి, రెస్టారెంట్లు అయితేనేమి విజిట్ చేయడం జరిగింది. అందులో బాలాజీ ఫుడ్ సెంటర్ ఒకటి, దిల్కుషు, 666, JC, Indira, Padmapriya, green park, Karthikeya, Jagadish, వీటిలో నుంచి ఏవైతే పదార్థాలు పాడైపోయినాయో వాటిని గుర్తించి వాళ్ళ ద్వారానే మా వెహికల్లో డెస్ట్రాయ్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చాము. మళ్ళీ ఈ విజిట్స్ అనేది ఫ్రీక్వెంట్గా చేస్తాము. ఇంకొకటి పానీపూరి బండ్లు ఒకటి, చికెన్ పకోడీ బండ్లు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి ప్రజలకి. వాటిని కూడా ఈసారి నెక్స్ట్ టైం మళ్ళీ సర్ప్రైజ్గా ఇలాగే శాంపిల్స్ తీసుకొని అలాంటి వాటి మీద కూడా రైడ్స్ చేసి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.